రాజశేఖరం పరిస్థితి ముందే తెలుసుకున్నాడో ఏమో కానీ ఇందిర ఫ్యామిలీ గురించి జాగ్రత్త పడాలి అనిపించింది. లాయర్కి ఫోన్ చేసి వైజాగ్లో ఉన్న ఇల్లు ఇందిర మీద మార్చాలన్నట్టు లాయర్కి ఫోన్ చేస్తే, మీరు నాలుగు రోజుల్లో వైజాగ్కి వస్తా అన్నారు కదా, ఆ రోజు రిజిస్ట్రేషన్ కూడా పెట్టుకుందాం అన్నట్టు మాట్లాడతాడు. ఇక ఆ ఒక్క న్యూస్తో హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక సివిల్స్లో కూడా ప్రేరణ పాస్ అయిందన్న విషయం కూడా తెలిసింది కదా. అయితే ఎలా అయినా సరే నా వల్ల వాళ్ళు రోడ్డును పడే పరిస్థితికి రాకూడదు, రేపు ఒక రోజు నాకేమన్నా అయితే నా ఆడబిడ్డలిద్దరూ ఇబ్బంది పడతారు, అందుకే వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి చేయాలని అయితే అనుకుంటూ ఉంటాడు. ఆ ఇద్దరు వాళ్ళే నా కొడుకుల్లాగా ఉన్నారు, ఉన్న కొడుకు మాత్రం కనీసం పట్టించుకోవడం లేదు, నాన్న అన్న పదంతో కూడా నన్ను పిలవడం లేదు అన్నట్టు ఘనా గురించి బాధపడుతూ ఉంటాడు. అంటే దానికి ముందు ఏం జరుగుతుందంటే, అస్సలు ఈయనకి రెండో ఫ్యామిలీ ఉందన్న విషయం ఘనాకి ఎప్పుడో అర్థమైపోయింది అనమాట. కానీ బయట పడటం లేదు. ఇంకా వాళ్ళ అమ్మ మాట అంటే వేదం, వాళ్ళ అమ్మ ఏం చెప్తే అదే చేస్తూ ఉంటాడు అనమాట. సరే క్యాబ్ కార్ లేదు కదా, క్యాబ్ అయినా బుక్ చేసుకొని వెళ్ళాలి, లేకుంటే నన్ను అక్కడ డ్రాప్ చేయొచ్చు కదా అంటే కనీసం తండ్రి అన్న రెస్పెక్ట్ కూడా లేకుండా చేయడనమాట. ఇంక ఈయనే బుక్ చేసుకుని వెళ్తాడు, అది కూడా సిద్ధార్థ్ బైక్లో వెళ్తాడు. ప్రేరణ ఏమో ఈయన ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక సిద్ధార్థ్ విషయానికి వస్తే సిద్ధార్థ్ చాలా ఇండిపెండెంట్ అనమాట, ఎవరి మీద ఆధారపడి ఉండకూడదు అని. ఎందుకు అలాంటి మైండ్ సెట్ వచ్చింది అంటే చిన్నప్పుడే సిద్ధార్థ్కి ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఇప్పుడున్న తండ్రి స్టెప్ ఫాదర్ అనమాట. ఆయన పైకేమో నటిస్తూ మాట్లాడతాడు, నానా నానా అంటూ మాట్లాడుతూ లోపల మాత్రం సిద్ధార్థ్ మీద చాలా కోపం అనమాట. సిద్ధార్థ్ని ఊరికే కంప్లైంట్స్ చెప్పి అది చేశాడు ఇది చేశాడు అని చెప్పని వాళ్ళ అమ్మతో కొట్టిస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కూడా అబద్ధం చెప్తున్నావురా నువ్వు అంటూ సిద్ధార్థ్ని కొడుతూ ఉంటుంది. చిన్నప్పుడే తనకు అర్థమైపోతుంది ఆ విజయ్ గురించి, వీడు చాలా పెద్ద దుర్మార్గుడని. ఎలాంటి దుర్మార్గుడు అంటే ఎవరైనా ఇల్లు చూసినా ఎవరైనా కంపెనీ చూసినా వెంటనే లాగేసుకుంటాడు, కబ్జా చేసేస్తాడు, వాళ్ళని చంపేస్తాము అని బెదిరించి మరీ చేసేస్తాడు అనమాట. వాళ్ళ అమ్మకు ఆ విషయాలు తెలియదు, వాడు పెద్ద దుర్మార్గుడు అన్న విషయం తెలియదు అనమాట. మంచోడే అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే సిద్ధార్థ్ మీద కూడా అంత ప్రేమ కురిపిస్తున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు కదా. ఆ విషయం సిద్ధార్థకు ఒకటే తెలుసు, ఛీ వీళ్ళ దగ్గర ఉండకూడదు అసలు, మనం వెళ్ళిపోవాలి, నాకంటూ ఒక సొంత ఐడెంటిటీ ఉండాలి, నేను సొసైటీలో నాకంటూ ఒక పేరు ఉండాలి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అలానే ఐపీఎస్ కూడా చదువుతున్నాడు, రిజల్ట్స్ కూడా వచ్చాయి, ఐపీఎస్లో కూడా రిజల్ట్ మంచిగానే వచ్చింది. త్వరలో ఐపీఎస్గా కూడా సెలెక్ట్ అయిపోతాడు అనమాట, పోలీస్ అయిపోతాడు. ఇక ఈ ప్రేరణ వాళ్ళ నాన్న ఆయన చూస్తూ ఏం చేస్తున్నావు బాబు అంటే ఇలా ఐపీఎస్ రాశానండి అన్నట్టు, సివిల్స్ పాస్ అయ్యానన్నట్టు చెప్తాడనమాట. నువ్వు ఖచ్చితంగా పోలీస్ అవుతావు, నేను చూస్తేనే తెలుస్తుంది, ఐపీఎస్ ఆఫీసర్ లాగా నేను నేను చూస్తాను ఇంకా అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇద్దరు చాలా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేరణ వాళ్ళతో ఈ రాజశేఖరం మాట్లాడిన మాటలు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఒక ఫ్యామిలీ అంటే ఇలా ఉండాలి అన్నట్టుగా అనుకుంటూ తన ఫ్యామిలీ గురించి గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఇక సిద్ధార్థ అందుకనే మనము చాలా వరకు ప్రోమోలో చూస్తున్నాము, వాళ్ళ నాన్న అంతగా ఇష్టపడి పిలుస్తున్నా కూడా వెళ్ళడం ఏంటి వెళ్ళట్లేదంటే కనీసం తండ్రి అని చెప్పడు, ఆయన అనే మాట్లాడు, నాన్నగారు అని ఎక్కడ కూడా మెన్షన్ చేయడనమాట. అట్లాంటి సిచ్యువేషన్లో సిద్ధార్థ్ ఉంటాడు. మరి ఈ రెండు భిన్నమైన క్యారెక్టర్స్ ఉన్న వీళ్ళిద్దరు కలుస్తారా అనేదే సీరియల్ అనమాట.